Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవునికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చూసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనాన్ని మనం గమనించినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథము 16వ వచనము 7, 8 వచనాలను గమనించినట్లయితే, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము, మనుషులు లక్ష్యపెట్టువానిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. అయితే ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే, ఈ వాక్యంలో ఉంటున్న ఈ యొక్క సత్యాన్ని, మర్మాన్ని మనము తెలుసుకున్నట్లయితే, దేవాతి దేవుడు సమూయేలు గారి చేత మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని అంటే, నేను పై రూపమును లక్ష్య పెట్టను, కానీ ఒక మనిషి హృదయం ఏంటో అతని స్వభావం ఏంటో నేను కనిపెడతాను, దానిని బట్టి నేను వారికి ప్రతిఫలం ఇస్తాను అని దేవుడు సమూయేలు గారి చేత మాట్లాడుతూ ఉంటున్నారు. అయితే సమూయేలు గారు ఎందుకు ఆ విధంగా మాట్లాడుతూ వచ్చారంటే, ఇక్కడ దావీదు గారిని మనము అభిషేకించినట్టుగా చూస్తూ ఉంటున్నాం. దావీదు గారిని ఒకవేళ మనము గమనించినట్లయితే అతడు గొర్రెల కాపరి, గొర్రెలను కాచుకునేవాడు. అయితే గొర్రెల కాపరులు ఎలా ఉంటారంటే, నిజముగా గొర్రెలను కాచుకునేవారు ఆ యొక్క ఎండలో తిరుగుతూ, ప్లస్ అడవి ప్రాంతాల్లో తిరుగుతూ, వారు ఎప్పుడో ఒకసారి స్నానం చేసుకుంటూ అలా జీవిస్తూ ఉంటారనమాట గొర్రెల కాపరులు. అందులో ఒక వ్యక్తి మనము చూసుకున్నట్లయితే దావీదు గారు కూడా ఒక గొర్రెల కాపరి. గొర్రెల కాపరి అయినటువంటి దావీదు గారిని దేవుడు దావీదు హృదయాన్ని చూశాడు. చూసినప్పుడు, ఇదిగో సమూయేలు, నువ్వు వెళ్ళి, ఇగో నేను పై రూపమును చూడకూడదు, నువ్వు వారి బలాఢ్యులను చూడకూడదు, వాళ్ళ బలాలను వారి అందచందాలను చూడకూడదు, కానీ ఎవరైతే నేను ఏర్పరచుకుంటానో వారిని నేను చూసి నీతో మాట్లాడతాను, నువ్వు వెళ్ళు అని సమూయేలు గారికి దేవాతి దేవుడే సెలవిచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. నిజముగా సమూయేలు గారు మనం చూసినట్లయితే ఇక్కడ అతను ఒక సేవకుడు, ఒక యాజకుడు అయినప్పటికీ కూడా దేవుని ఆత్మను లేక దేవుని నడిపింపులో ఉంటున్న ఆ యొక్క దావీదు గారిని పసిగట్టలేకపోయాడండి కదా. ఎందుకంటే వారి అన్నలు కొంచెం బలాఢ్యులుగా చూసి, వారి హైట్ పర్సనాలిటీని చూసి, లేక వారి అందచందాలను చూసి, ఇదిగో దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి ఇతడే అయి ఉంటాడు, ఇదిగో దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి ఇతడే అయి ఉంటాడని ఒక్కొక్క వ్యక్తిని చూసి దావీదు గారు అలా ఇగో ఈ వ్యక్తి ఈ వ్యక్తి అని తన హృదయానికి సమూయేలు గారు అనుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు ఏమని అంటే, సమూయేలుతో యెహోవా ఇలాగు సెలవిచ్చెను అని ఆ యొక్క మాటను మనం చూసి కింది వచనాలను గమనించినట్లయితే, మనుష్యులు పైరూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. అయితే దేవుని సన్నిధిలో ఉంటున్న సమూయేలు గారు కూడా ఒక మనుష్య స్వభావమును కలిగి మనుషుని ఆలోచనల చేత ఆలోచించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి అట్టి ఆలోచనను బట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నారు, సమూయేలు నువ్వు పై రూపాన్ని మాత్రమే చూస్తూ ఉంటున్నావు, కానీ నేను హృదయాన్ని చూస్తూ ఉంటున్నాను. ఆ యొక్క హృదయము నాకు అంగీకారముగా ఎవరిదైతే ఉంది అని మనం గమనించినట్లయితే దావీదు గారి హృదయము దేవునికి ఆయన ఎదుట నీతిగా యథార్థముగా కనపడ్డట్టుగా మనము చూడవచ్చు. కాబట్టి నేటి దినాల్లో కూడా మనం చూస్తాం, అందచందాలను చూసి వారికి పొంగిపోతాం, లేక ఆస్తులను చూసి అంతస్తులను చూసి వారికి ప్రాధాన్యతను, వారికి రెస్పెక్టు లేక వారికి ఇంపార్టెన్స్ ఇవ్వడము జరుగుతూ ఉంటుంది. కానీ ఏమి లేని స్థితిలో దీనులుగా అల్పులుగా ఉన్న యెహోవా కనుదృష్టి ఎవరిపైన పడింది? ఒక అడవి ప్రాంతాల్లో గొర్రెలను కాచుకుంటున్న దావీదు పైన యెహోవా కనుదృష్టి పడ్డది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా దేవుడు నీ యొక్క హృదయాన్ని చూస్తూ ఉంటున్నాడు. నీ యొక్క విరిగి నలిగిన హృదయము ఏ స్థితిలో ఉంటుందో దానిని మాత్రమే గ్రహిస్తాడు. కానీ నీ యొక్క ఆస్తిని, అంతస్తులు, నీకు ఎంత ప్రాపర్టీ ఉంది అన్నది కాదు, కానీ నీ వెనుక ఎంత ఫాలోవర్స్ ఉన్నారన్నది కాదు, కానీ నీ యొక్క హృదయము దేవుని ఎదుట ఏ విధముగా ఉంటున్నదో అది చూసుకోవాలి, సరి చేసుకోవాలి. కాబట్టి దావీదు గారు ఎంత చక్కటి ఆ యొక్క పేరును సంపాదించుకున్నాడంటే, అతను గొర్రెల కాపరిలా అయినప్పటికీ కూడా దేవుని మనస్సును గెలుచుకున్నవాడు కదా. తన ఒక మన కింది వచనాలు చూస్తే అతను ఎర్రని వాడు, చక్కని నేత్రములు గలవాడు, సుందరుడై ఉండుట నేను చూచాను అని యొక్క వాక్య లేఖనాలు దావీదు హృదయములో అందంగా కనిపించాడు దేవునికి, సుందరముగా కనిపించాడు కదా. తన పై రూపమే కాదు కానీ తన హృదయము కూడా అందముగా దేవునికి కనపడ్డదండి. కాబట్టి మన జీవితాల్లో కూడా మన పై రూపాన్ని చూసి ఒక వ్యక్తి జీవితాన్ని మనము అంచనా వేయకూడదు కదా. పై రూపాన్ని చూసి వారి జీవితము ఇలా ఉంటుందని మనము వారి కొరకు మాట్లాడకూడదు. ఎందుకంటే వారిని బట్టి దేవుడు వారి ఆత్మీయ స్థితి ఖచ్చితంగా బాగుంటుంది. వారు దేవునితో ఎక్కువగా సహవాసము కలిగి జీవిస్తారు. కాబట్టి పై రూపాన్ని చూసి మాత్రము వారి ఆత్మీయ జీవితాన్నైనను వారి జీవితాన్నైనను అంచనా వేయడానికి వీల్లేదు. ఎవరి ఆత్మీయ జీవితానికి ఎవరు వెలకట్టలేరండి. కాబట్టి దేవుని ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నారు. మనుషులు పై రూపంనే చూస్తారేమో కానీ దేవుడైతే హృదయాంతరంగములను ఎరిగి ఆయన సమస్తమును హృదయాన్ని బట్టి ప్రతి నరునికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. దావీదు గారి జీవితంలో అదే జరిగింది. ఏమనంటే ఆయన హృదయాన్ని చూసిన దేవుడు తను దావీదు వంశంలో నుంచే ఈ లోకానికి రాజుగా నియమించబడ్డాడు. దావీదు గోత్రములో నుంచి యేసుక్రీస్తు వారు ఈ యొక్క భూలోకానికి వచ్చినట్టుగా మనము గమనించవచ్చు, చూడవచ్చు పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి మనము కూడా మన దేవుణ్ణి సేవించాలి. మనము పై రూపాన్ని లక్ష్య పెట్టేవారిగా ఎదుటి వారిని చూసి మనము వారి ఆత్మీయ జీవితాన్ని లెక్కింపకూడదు. కానీ వారి ఆత్మీయ స్థితి దేవుని ఎదుట సరిగ్గా ఉంటే దేవుడు అతనిని ప్రేమిస్తూ ఉంటాడు. కనుక మనము వారిని కించపరచడానికైనాను, వారిని లేక హేళనగా చూడడానికైనాను, తక్కువ చేసి చూడడానికైనాను కూడా మనము అర్హులము కానే కాదు. కాబట్టి ఈ సమయమందు అలాంటి హృదయము ఎవరికైనా ఉన్నట్లయితే మనము దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడదాం. స్తోత్రములు నాయన, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిజముగా మీరు పై రూపమును లక్ష్య పెట్టే దేవుడు కాదయ్యా. మా హృదయాంతరంగములు నీ ఎదుట ఏ విధముగా ఉంటున్నాయో దానిని చూస్తూ దేవా మీరు సమాధానాన్ని, ప్రతిఫలాన్ని అనుగ్రహించే దేవుడు నీవై ఉంటున్నావు. కనుక తండ్రి యొక్క వాక్యాన్ని మా యొక్క హృదయముల నీరు కట్టి ఫలింప చేసుకొని దేవ వాక్యానుసారమైనటువంటి జీవితములు జీవించుటకు దేవా నీ కృపను నీ కనికరమును మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.